హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ పూర్ణం బూరెలు, శనగపప్పు పూర్ణం బూరెలండి. నేను ఎలా చేశానో వీడియోలో చూసేద్దాం. ముందుగా వీటి కోసం ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం వేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మూత పెట్టి పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఒక ఐదు ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే రుబ్బు మంచిగా వస్తుంది. బాగా నానాలండి, నానకపోతే రుబ్బు రుబ్బు కొంచెంగా వస్తుంది, ఒదిగినట్టుగా రాదండి. అందుకే ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఒక ఐదారు గంటలు బాగుంటుంది. ఇవి పక్కన పెట్టుకుని ఒక మూడు గ్లాసులు శనగపప్పు తీసుకొని నానబెట్టుకోవాలండి. నేను మూడు గ్లాసులు శనగపప్పు తీసుకున్నాను, అంటే కేజీ ఉంటుంది. ఈ బియ్యము మినపప్పు కూడా కేజీ ఉంటాయి. పప్పు శనగపప్పు కేజీ ఉంటుంది. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి శనగపప్పు కూడా నానబెట్టుకోవాలి. ఒక అరగంట గంట పాటు శనగపప్పు నానబెట్టుకుంటే మనం ఉడకబెట్టినప్పుడు త్వరగా ఉడుకుతుంది, చాలా మెత్తగా కూడా ఉడుకుతుంది. ఇది కూడా కడిగేసి మూతపెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఇవి శ్రీరామనవమి రోజు దేవుడికి నైవేద్యంగా గుడికి ఇద్దామని చేశానండి. నేను ఇవి నానబెట్టేసుకుని ఇంట్లో దేవుడికి వడపప్పు పానకం చలివిడి చేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఇవి చేసుకున్నానండి. అప్పటికి ఇవి బాగా నానిపోయాయి. పప్పు నానింది కాబట్టి ఎక్కువ నీళ్ళు పట్టవండి, కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇది బేషన్లోకి వేసుకుందామండి. చల్లారుతుంది, తడేమైనా ఉన్నా ఆరిపోతుంది. ఇలా బేషన్లో వేసుకొని ఆరబెట్టుకుని ఇప్పుడు పప్పు బియ్యం కూడా మిక్సీ చేసుకుందామండి. గ్రైండర్ అయినా చేసుకోవచ్చు. ఎక్కువ నీళ్ళు వేయకుండా మిక్సీ చేసుకోవాలండి, ఎందుకంటే మనం పైపూతకి బెల్లం కలుపుతాం కాబట్టి మళ్ళీ లూజ్ అయిపోతుంది. ఇలా ఆరబెట్టుకున్న శనగపప్పుని ఇలా చెంబుతో కానీ లేదంటే ఏదైనా గిన్నెతో కానీ మెదుపుకుంటే మెత్తగా నలిగిపోతుంది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని అందులో కేజీ పప్పుకి ముప్పావు కేజీ బెల్లం వేసానండి నేను, స్వీట్ బాగుంటుంది అనేసి. ఇలా కరిగిన తర్వాత వడకట్టుకొని మళ్ళీ అదే గిన్నెలో వేసుకుని పాకం తీసుకొని చేసుకుంటే రెండు రోజులు నిల్వ ఉంటాయండి. శనగపప్పుతో చేసినవి పైగా వేసవికాలం కదా పాడైపోతాయి అనేసి నేను పాకం పట్టి చేశాను. మీరు పా ఒక రోజుకే కావాలి, నిల్వ అక్కర్లేదు అనుకుంటే పప్పు బెల్లం కలిపి రుబ్బిసైనా చేసుకోవచ్చు. ఇవి నేను పాకం తీసుకున్నాను. అలాగే పై రుబ్బులో కొంచెం బెల్లం కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం వచ్చిన తర్వాత కొంచెం చిన్న లేత పాకం వస్తే సరిపోతుందండి. పాకం వచ్చిన తర్వాత ఒక కొబ్బరికాయ కూడా సన్నగా తరిగేసి వేసుకున్నానండి నేను. కొబ్బరి ముక్కలు వేసుకుంటే ఇందులో బాగుంటుంది అనేసి కొబ్బరి సన్నగా తరిగి వేసుకున్నాను. చూడండి కనిపిస్తుంది ఇందులో. ఒక స్పూను యాలకు పొడి కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం మెదిపి పక్కన పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసుకుంటూ కొంచెం నలుపుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం పప్పు వేస్తున్నప్పుడు మంట లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే పాకం ముదిరిపోతుంది, అడుగు కూడా అంటుతుంది. అందుకే లో ఫ్లేమ్ పెట్టుకొని అది వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెంసేపు ఉడికించుకోవాలండి. మనకి లూజ్ అయినట్టు అనిపిస్తుంది కానీ అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. కొంచెంసేపు ఉడికించుకుంటే దగ్గర పడుతుంది మొత్తం.
మొత్తం పడుతుందండి. ముప్పావు కేజీ బెల్లానికి కేజీ పప్పు పడుతుంది. మొత్తం వేసేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని దగ్గరుండి అలా కలుపుతూ ఉడికించుకున్నామంటే దగ్గర పడిపోతుందండి. అప్పుడు కొంచెం అందులో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే కొంచెం ఎక్కువ కాదండి, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకి ఆ బెల్లం స్వీట్నెస్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సాల్ట్ మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని ఒకసారి స్టవ్ ఆపేసుకుని ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటే కొంచెం కొంచెంగా చల్లారుతుంది. ఇలాగ మనకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోవాలండి. బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇద్దరుంటే ఒకరు చేస్తుండగా ఒకరు బూరెలు వేసుకోవచ్చండి. ఒకరు అయితే ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుని బూరెలు వేసుకుంటే తేలిగ్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంట కొంచెం తగ్గించుకొని బూరెలు వేసుకోవాలి. ఈ శనగపప్పు బూరెలకి పై రుబ్బు మాత్రం లూజ్ అవ్వకూడదండి. లూజ్ అయిందంటే లోపల పూర్ణం చీదేస్తుంది, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది, బూరెలు కూడా బాగా రావు. అందుకే పైపిండి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగే బూరెలన్నీ వేసుకొని తీసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఏమాత్రం చిన్న హోల్ పడినా లోపల పూర్ణం మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకే జాగ్రత్తగా వేసుకోవాలి. ప్రసాదం బూరెలు అవి అయితే ఎలా వేసినా పర్లేదు, కానీ శనగపప్పు బూరెలు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. పాకం పట్టి చేసాం కదా, ఒక రెండు రోజులు నిల్వ కూడా ఉంటాయి. కొబ్బరి అది వేసాం కదా, ఇంకా రుచిగా ఉన్నాయండి. కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. మనం తింటున్నప్పుడు ఆ కొబ్బరి కూడా మన పంటి కింద పడినప్పుడు చాలా రుచిగా అనిపిస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనండి. Thank you. Bye.